హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను మీతో. సో హెల్త్ అయితే బాగానే ఉంది, కానీ కొంచెం నీరసం అది ఉంది కదా అని చెప్పి ఇంకా వ్లాగ్ చేసే అంత ఇంట్రెస్ట్ లేదు. సర్లే చేద్దామని చెప్పి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి చేద్దామని అనుకుని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. మొన్న నుంచి వీడియోస్ తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను, కానీ ముందున్నంత యాక్టివ్నెస్ లేదు. సో కొంచెం యాక్టివ్ అయ్యాక చేద్దాంలే అని చెప్పి ఫైనల్లీ ఈరోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా నేను ఎప్పుడైతే కంటిన్యూస్గా బ్రేక్ లేకుండా వీడియోస్ చేస్తున్నాను పర్లేదు అని అనుకుంటానో అప్పుడే బ్రేక్ వచ్చేస్తుంది. ఇప్పటికే మన ఛానల్లో వెయ్యికి పైగా వీడియోస్ చాలా ఓపిక్గా చేశాను నేను. ఈ మధ్య ఆ ఓపిక కాస్త తగ్గిపోతుంది. ఎందుకంటే ఛానల్కి ఏదో ఒక రకంగా గ్రోత్ కనిపించిందంటే మనకి ఇంకా చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో మిగిలిన ఛానల్స్ వాళ్ళు చాలా తక్కువ వీడియోస్ చేసినా ఇంకా రెగ్యులర్గా చేయకపోయినా వాళ్ళ ఛానల్స్ మానిటైజేషన్ అయిపోవడం ఇవన్నీ బాగానే ఉంటున్నాయి. సో నా ఛానల్లో వాచ్ టైం ఎందుకు పెరగట్లేదు నాకు కూడా అర్థం కావట్లేదు. అప్పుడే పెరిగినట్టు చూపిస్తుంది, సడన్గా వెనక్కి వెళ్ళిపోతుంది. సో అది చూస్తుంటే ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది నిజంగానే. వీడియోస్ తీయడం ఎంత కష్టమో వాటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం కూడా అంతే కష్టము. సో ఆ టైంకి అప్లోడ్ చేయాలి కాబట్టి చాలా స్ట్రెస్ ఉంటుంది. సో ఇంటి దగ్గర ఉండి వీడియోస్ చేసే వాళ్ళకి కొంచెం ఈజీ అనే చెప్పచ్చు. అది కూడా టఫే, కానీ వాళ్ళకి కొంచెం టైం దొరుకుతుంది అనమాట. ఎందుకంటే నేను కూడా ఇంతకుముందు ఇంటి దగ్గరే ఉండేదాన్ని, వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేసేదాన్ని, చాలా టైం ఉండేది కాబట్టి నాకు తెలుసు. సో బయటికి వెళ్ళి చేస్తూ కూడా ఇంట్లో చేసుకోవాలంటే వీడియోస్ చేయడం కొంచెం కష్టమే. సో టైం సరిపోదు మెయిన్. సో పిల్లల్ని ఆ టైంకి స్కూల్ పంపించాలి, మనం వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే పిల్లలకి లేట్ అవుతుంది. సో అలా ఇంట్లో వాళ్ళతో తిట్లు తిన్న రోజులైతే చాలా ఉన్నాయి నేను. కానీ ఇంకా మానకూడదు వీడియోస్ అన్నట్టుగా కంటిన్యూ చేస్తూ వచ్చాను ఇప్పటి వరకు. మీతో ఇంతకు ముందు కూడా షేర్ చేశాను, ఇంకొక త్రీ మంత్స్ నా టార్గెట్ ఫినిష్ అయిపోతే ఓకే, లేదంటే ఇక్కడితో బ్రేక్ చెప్పేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి అన్నీ పెడుతూ అలాగే నేను షాప్ను కూడా మేనేజ్ చేసుకోగలను, కానీ మధ్యలో నా హెల్త్ని పట్టించుకోవడం మర్చిపోతున్నాను ఈ మధ్య. చాలామంది యూట్యూబ్ చేస్తున్నారు, ఇటు షాప్ను కూడా ఇంటిని కూడా పట్టించుకుంటున్నారు, చాలా గ్రేట్ మీరు అని అనుకుంటారు, కానీ సో చాలా కష్టం అది. సో దానివల్ల ఏంటంటే నా హెల్త్ పాడవుతుంది మెయిన్. యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ కామన్గా ఫేస్ చేసే కొన్ని ఉంటాయి. మ్యాక్సిమం టైం అంతా ఫోన్తోనే సరిపోతుంది, వీడియో షూట్ చేయడం కానీ ఎడిట్ చేయడం కానీ. ఇంకా పెద్ద పెద్ద క్రియేటర్స్ అయితే తెలిసిందే, వాళ్ళు వీడియో తీస్తారు అంతే, ఎడిట్ చేయడానికి బయట ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి అంత ఇబ్బంది ఉండదు. మనం అంత ఎఫర్ట్ చేయలేం కాబట్టి మనమే అన్నీ చేసుకుంటాము. ఇన్ని రోజులు నా ఛానల్ కూడా అవుతుంది అని నమ్మకం గట్టిగా ఉండేది, కానీ ఈ మధ్య మొత్తానికే పోయిందనమాట. ఇంకో వ్లాగ్లోకి వచ్చేస్తే ఇదైతే సండే రొటీన్ డే వ్లాగ్ అనమాట. సో ఈరోజు అంతా ఎలా జరిగిందో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి రేపటి నుంచి కూడా దసరా హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి. ఒక టెన్ డేస్ వరకు హాలిడేస్ కాబట్టి వాళ్ళు ఫుల్గా పండుగ చేసుకుంటారు. ఇటు వచ్చి మదర్స్కే ఉంటుంది అనమాట. సండే ఒక్కరోజు హాలిడే వస్తే వాళ్ళని కంట్రోల్ చేయడము, ఇంకా టెన్ డేస్ హాలిడేస్ అంటే వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టమే. మా వాళ్ళైతే ప్రజెంట్ ఎక్కడికి వెళ్ళట్లేదు. సో వెళ్తారేమో తెలియదు, ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటున్నారు కానీ నేనే అప్పుడే వద్దులే అంటున్నాను. ఇంకా సండే అంటేనే కొంచెం లేజీగా స్టార్ట్ అవుతుంది కదా, సో కొంచెం లేట్గానే లేచాము. ఇంకా ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా సండే అంటే యాజ్ యూజువల్ మేము పూరి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము రెగ్యులర్గానే. లాస్ట్ టూ త్రీ వీక్స్ నుంచి ఇంట్లో ఎవరికి బాగాలేదు కాబట్టి ఇంకా ఓన్లీ ఇడ్లీనే, లేదంటే లంచ్లో కూడా పెద్దగా స్పెషల్స్ ఏమీ లేవు. నాన్ వెజ్ కూడా అసలు కుక్ చేయలేదు. నేను వినాయక చవితి ముందు నుంచి కూడా నాన్ వెజ్ కుక్ చేయలేదు. సో నవరాత్రులు తినలేదు కాబట్టి మళ్ళీ రేపటి నుంచి దసరా స్టార్ట్ అవుతుంది కదా, ఈ నైన్ డేస్ కూడా తినకూడదు అనుకుంటున్నాను. ఈరోజు సండే కాబట్టి ఈరోజు అయితే కుక్ చేస్తానులేండి. ఇంకా ఫస్ట్ అయితే పూరీకి అత్తయ్య ఆల్రెడీ పిండి కలిపి పక్కన పెట్టారు. నేనైతే ఇంకా పూరీ కర్రీ చేస్తున్నాను అనమాట. సో జనరల్గానే ఆనియన్స్ వేసి చేస్తాను, ఇంకా ఆలు ఇవన్నీ ఏం వేయను. ఇంకా ఆద్య కూడా నేను వంట చేస్తుంటే నాతో పాటు చేస్తుంది అనమాట కిచెన్లోకి వచ్చి. సో ఎప్పుడైనా హాలిడే అయితే నేను ఏమన్నా చేస్తూ ఉంటే అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది ఆద్య కానీ భారత్ కానీ. మా వాడు ఇంకా సండే కదా పొద్దున్నే ఆడుకోవడానికి స్టార్ట్ అయిపోయాడు ఆల్రెడీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. వాడిని మళ్ళీ మేము వెతుక్కోవాలి ఎక్కడున్నాడా అని. ఇంక ఇంట్లో కల్లుప్పు అయిపోయి అయితే చాలా రోజులు అయిపోతుంది. సాల్టే యూజ్ చేస్తున్నాం ఒక వన్ వీక్ నుంచి. సో ఇక్కడ కొంచెం లోపలికి ఉన్నాం కదా, సో మేము పిలిచేసరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. అక్కడైతే కొంచెం ఇంటి దగ్గరే రోడ్డు కాబట్టి ఈజీగా వాళ్ళు వచ్చిన వెంటనే తీసుకునే వాళ్ళము. ఇక్కడ కొంచెం కూరగాయలైనా ఇలా ఉప్పు వచ్చినా త్వరగా తీసుకోవడం కష్టమే, వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఫాస్ట్గా. సో మేము పిలిచినా వినిపించట్లేదు అనమాట రోడ్డు మీదకి. సో మొత్తానికి ఇటువైపు వచ్చారు కదా అని చెప్పి ఈరోజు అత్తయ్య ఇంకా వెళ్ళి ఉప్పు అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. జనరల్గా అయితే సెవెంటీ ఎయిటీ చెప్పారు, కొంచెం అంటారు కదా అలా అనమాట. సో దాన్ని కూడా వాళ్ళ తప్పతో కాకుండా మా తవ పట్టుకెళ్ళి ఎప్పుడు కొలిచి తీసుకొస్తూ ఉంటారనమాట. సో యాభై రూపాయలకి వేయమని బేరం ఆడారనమాట. ఫస్ట్ ఇవ్వనని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. సో మళ్ళీ వచ్చి ఇస్తానమ్మా రండి అని చెప్తే అప్పుడు అత్తయ్య వెళ్ళి తీసుకుంటున్నారనమాట. ఇంకా మా చిట్టు చిలక కూడా వెళ్ళింది. ఇద్దరు వెళ్ళి అయితే ఉప్పు అయితే తీసుకొచ్చేసారు. ఇంక ఈ లోపు మళ్ళీ కిచెన్లోకి వచ్చిందనమాట. ఇంకా ఉప్పు అయితే కొంచెం ఎండలో పెట్టేసి తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటాము. మ్యాక్సిమం కల్లుప్పే యూస్ చేస్తూ ఉంటాను కూరల్లో వాటిల్లోని, ఫ్రైస్లోనే సాల్ట్ యూస్ చేస్తాము. ఇంక ఈ మధ్యకాలంలో బ్లాక్ సాల్ట్లు పింక్ సాల్ట్లు ఇవన్నీ వచ్చాయి కానీ ఎప్పటి నుంచో ఉన్నది కల్లుప్పే కాబట్టి మేమైతే అదే యూస్ చేస్తాము, కొత్తగా ఏమీ తీసుకురావట్లేదులేండి. ఇంకా పూరీలు నేను చేస్తానమ్మా అని చెప్తుంటే మా చిట్టు చిలక నేనే చేస్తానమ్మా అంటుంది. సో పిండి కూడా వేయలేదు అక్కడ, జస్ట్ ఆ ఉండ తీసుకొని ఇంకా చేయడం స్టార్ట్ చేసింది అనమాట. అదేమో దానికి స్టిక్ అయిపోయింది. మళ్ళీ తీసి పిండి వేసి చేయాలని చెప్పాను అనమాట. ఈ వెజిటేబుల్ కట్టర్ తీసుకున్నాను కదా, ఇదైతే ఇక్కడ కౌంటర్ టాప్కి ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఉన్నప్పుడు అయితే టేబుల్ మీద పెట్టుకొని చేసేదాన్ని, కొంచెం కుదిరేది కాదు. ఇక్కడైతే ఎగ్జాక్ట్గా అలా సెట్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా వెజిటేబుల్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చపాతీలు పూరీలు అయినా చేసుకోవచ్చు. అసలే లేట్గా లేచామంటే మా చిట్టి చిలుక ఇలా చేసిందంటే రెండు రోజులు చేస్తుంది, సర్లే కదా అని చెప్పి అత్తయ్యని పూరీలు వస్తామని చెప్పాను. నేను ఫ్రై చేస్తా అన్నా అనమాట. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందిలేండి, కొత్తిమీర వేసేస్తే అయిపోయినట్టే. ఈ లోపు అయితే మా వారు చెకింగ్ అనమాట, కర్రీ కలర్ ఎలా ఉందా అని చెప్పి. కలర్ చూసి చెప్పేస్తారు టేస్ట్ ఎలా ఉంటుందా అని. ఆయనకు ఆల్రెడీ ఎలకలు పరిగెడుతున్నాయి అనమాట. సో టిఫిన్ కోసం అని చెప్పి వంటగదిలోకి వచ్చారు, కానీ మేము ఇంకా వేయలేదు. సో వేసేస్తాను ఒక పది నిమిషాలు అని చెప్తున్నా అనమాట. ఈ లోపు చిట్టి చిలక అయితే పేలు చూడడం స్టార్ట్ చేశారనమాట. నేను ఇంక సండే వచ్చిందంటే రెగ్యులర్గా చేసే పనే అది, కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ అయిన తర్వాత కొంచెం గ్యాప్లో చేస్తాను. మా వారు వీడియో రన్లో ఉందని చూడకుండా వచ్చి పేలు తీయడం స్టార్ట్ చేశారు. ఈ పేలు మాత్రం ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం అవ్వట్లేదండి బాబు, చాలా ఉన్నాయి ఆద్యకి. సో చాలా వాడాను నేను, తగ్గినట్టే కనిపిస్తున్నాయి అది వాడినప్పుడు, మళ్ళీ నార్మల్గానే మళ్ళీ వచ్చేస్తున్నాయి స్కూల్కి వెళ్తుంటే. సో అదేంటో అర్థం అవ్వట్లేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి పేలు ఉంటాయి అంటారు కానీ మరీ ఇంత ఘోరంగా ఉంటాయి అనుకోలేదు. సో పుచ్చిపోతున్నాయి అనమాట పేలు అయితే, చిన్న చిన్న పిల్లల్ని బోల్డ్ని పెట్టేసి. సో నేనైతే ఎప్పటికప్పుడు దూతూనే ఉన్నానండి, కానీ వస్తూనే ఉన్నాయి ఆ పేలు. ఏంటో మాకు చేతుల నొప్పులు వస్తున్నాయి కానీ అవి మాత్రం పోవట్లేదు. పేలు కంప్లీట్గా పోవడానికి మీకు ఏదైనా టిప్ తెలిస్తే నాతో షేర్ చేయండి. అది ఏదైనా లిక్విడ్ ఏదైనా పర్వాలేదు. సో బయట కూడా మెడికల్ షాప్ నుంచి అడిగి మరీ తీసుకొచ్చినా అవి కూడా వర్క్ అవ్వలేదు. అదేంటో అర్థం కావట్లేదు నాకు. జనరల్గా ఒక సీజన్లో పేలు ఎక్కువ ఉంటాయి, ఒక సీజన్లో అసలు కనిపించవని అనుకుంటాం, కానీ మా ఆద్యకి మాత్రం ఎప్పుడూ ఏదో పేలు సీజన్లా ఉందన్నమాట. ఎప్పుడు చూసినా పేలు ఉంటూనే ఉంటున్నాయి. నేను చాలామందిని అడిగాను కానీ ఎవరు చూసినా మా పిల్లలకి కూడా అదే ప్రాబ్లం అని చెప్తున్నారు. సో మీరు ఏదైనా షేర్ చేస్తే నేను వాళ్ళతో కూడా చెప్తాను అనమాట. ఇంకా మా వాళ్ళందరికీ ఆకలేసేస్తుంది కాబట్టి ఫాస్ట్గా పూరీలు అయితే ఫ్రై చేసేసి ఇంకా వాళ్ళకి వేసేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఫ్యాన్ లేదు డైనింగ్ టేబుల్ దగ్గర, ప్రజెంట్ ఈ టేబుల్ ఫ్యాన్ పెడుతూ ఉన్నాం అనమాట. So dining table maximum lunch dinner చేసినప్పుడే కాబట్టి పెద్దగా ఫ్యాన్తో పని ఏమి ఉండదు. హాల్లో ఫ్యాన్ ఉంది, ఎక్కువగా అక్కడే కూర్చుంటూ ఉంటాం కదా అని చెప్పి ఇక్కడ ఇంకా బిగించలేదు. ఫ్యాన్ ఎలాగో ఖాళీగానే ఉంది కదా అని చెప్పి ఇంక ఇక్కడే పెట్టేస్తున్నాం అనమాట. మా వాళ్ళు ఇక్కడ టేబుల్ మీద తింటారని నేను అన్నీ అరేంజ్ చేసి పెడుతుంటే వాళ్ళంతా ఈ హాల్లో కూర్చొని తింటారంట టీవీ చూస్తూ. సో అందుకని చెప్పి మళ్ళీ ఈ టేబుల్ ఉంది కదా, ఇది యాక్చువల్గా ఇంతకుముందు టీవీకి యూజ్ చేసాము, టీవీ పోయింది కదండి. ఇంకా ఆ టేబుల్ని అయితే మా వాళ్ళు డైనింగ్ టేబుల్ చేసేసుకున్నారనమాట. వాళ్ళకి ఈజీగా అందుతుంది కాబట్టి అదే బాగుందంట, ఎక్కువగా టేబుల్ వేసుకొని కూర్చొని తింటున్నారు. ఇంకా మిగిలిన రోజుల్లో ఎవరికి వాళ్ళని తింటూ ఉంటాం కానీ ఇంకా సండే వచ్చిందంటే మ్యాక్సిమం అందరం కూర్చొని తింటాము, ఆ టైంలో అందరం ఉంటారు కాబట్టి. నాకు ఈ పెద్ద చైర్ కంటే కూడా ఈ చిన్న చైర్ ఎందుకో కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఈ చైర్లోనే కూర్చుంటూ ఉంటాను. ఇంకా మా వాడైతే ఇంకా రాలేదు, సో మా వాడు తినేసిన తర్వాత వాడిని తీసుకొస్తారు వెళ్ళి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఈ ఇంట్లోకి వచ్చే ముందే క్లీన్ చేశాను. వన్ మంత్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేయాలన్నమాట.
ఇంక ఈ మ్యాజిక్ ఫిల్టర్ అయితే అస్తమానం తీస్తూనే ఉంటున్నారులేండి. అప్పుడప్పుడు మా వారు కూడా తీసి క్లీన్ చేస్తూ ఉంటారు. అదైతే నీట్గానే ఉంది. ఇంకా పైన కూడా టబ్ ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. మనకి లోపల క్లీన్ అవుతుంది కానీ టబ్ పైన ఉండే చుట్టూరు మాత్రం దుమ్ము దుమ్ముగా అలాగే ఉండిపోతుంది. సో దాన్ని అయితే ఫస్ట్ ఒకసారి వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నాను వాషింగ్ మిషన్ క్లీన్ చేయడానికి. మన మిషన్ మురికిని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఐదు అలా యాడ్ చేస్తాను. ఇంకా మిషన్ అయితే క్లీనింగ్ పెట్టేశాను కదా, ఒక వన్ అవర్ పైనే పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ట్యాంక్ని బట్టి కూడా ఉంటుందిలేండి. అక్కడైతే వన్ అవర్ పట్టేది, ఎందుకంటే కొంచెం ట్యాంక్ కిందకు ఉంది కాబట్టి వాటర్ ఫ్లోయింగ్ చాలా తక్కువ ఉండేది. సో అందుకని చెప్పి ఎక్కువ టైం తీసుకునేది. ఇక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందిలేండి. ఇంకా పండక్కి క్లీన్ చేయడమే ఇల్లు అంతా కూడా. సో మళ్ళీ క్లీన్ చేయలేదు. డస్ట్ అయితే ఇంకా ఊరికే వచ్చేస్తుంది కదా. ఈరోజు కొంచెం అన్నీ క్లీన్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. సండే కాబట్టి మా వారు కూడా కొంచెం హెల్ప్గా ఉంటారని చెప్పి. సో ఆయన పెద్దగా చేసేదేమీ లేదులేండి, నాకు అందరివి మాత్రం ఆయనకి చెప్తూ ఉంటాను. మ్యాక్సిమం నేనే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఈ ఇంట్లో ఎన్ని విండోస్ ఉన్నాయో అన్నిటికీ మెసెస్ కూడా ఉన్నాయి. సో వాటిని క్లీన్ చేయడం చాలా కష్టము. సో అందుకని చెప్పి మా వాళ్ళ సాక్స్ ఉంటే ఓల్డ్వి అదొకటి కొంచెం తడిపేసాను ఫస్ట్. తర్వాత చేతికి ఇలా వేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ తుడిచేసుకుంటే దానికి ఉన్న దుమ్మంతా ఈజీగా వస్తుంది. జనరల్గా చాలామందికి డస్ట్ ఎలర్జీ ఉంటూ ఉంటుంది. నార్మల్ క్లాత్తో తుడిచినా లేదంటే బ్రష్తో తుడిచినా దుమ్ము ఎగిరి మన నోట్లోకి ముక్కులోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో తుమ్ములు స్టార్ట్ అయిపోతాయి. నాకు కూడా డస్ట్ ఎలర్జీ ఉంది. సో అందుకనే ఇదైతే కొంచెం బాగుంది కదా అని చెప్పి ఇలాగే క్లీన్ చేస్తున్నాను. పైకి చూడడానికి చాలా నీట్గానే కనిపిస్తాయి ఈ మెస్లు, దుమ్ము మాత్రం చాలా ఉందండి. సో చూసారు కదా ఎంత నల్లగా వచ్చిందో డస్ట్. అదంతా ఒక హాఫ్ పార్ట్ మాత్రమే. అలాంటివి ఇంకా బెడ్రూమ్లో ఉన్నాయి, ఇంకా అత్తయ్య గదిలో, ఇంకా బయట వంటగదిలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నిటినీ అలాగే తుడిచేశాను. డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఇలా చేయడం చాలా బెస్ట్ అని చెప్పచ్చు. కాకపోతే ఇక్కడ మనకి మెస్లో ఉండేవి అవి గుచ్చుకునే ఛాన్స్ ఉందన్నమాట. ఎక్కడైనా కొంచెం హోల్ ఉన్నా లేదంటే ఒక వైర్ తెగి బయటకు వచ్చినా అది కొంచెం చీరుకుంటుంది. సో అది మాత్రం చూసుకొని జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. మనం స్పీడ్గా క్లీన్ చేసామంటే గుచ్చుకుంటాయి అవి. అదొక్కటే చూసుకోండి క్లీన్ చేసేటప్పుడు, అది ఆ మెస్ని బట్టి ఉంటుందిలేండి. దట్టు ఇవి స్లైడింగ్ డోర్స్ కదా, సో ఆ మధ్యలో ఉన్న గ్యాప్స్లో దుమ్ము అయితే చాలా ఉంటుందండి. సో అది క్లీన్ చేయడం మాత్రం చాలా కష్టం. సో అది క్లీన్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది నాకు. ఒక త్రీ అవర్స్ పైనే పట్టింది ఓన్లీ ఈ విండోస్ క్లీన్ చేయడానికి. ఇక్కడ మెస్ క్లీన్ చేయాలి, ఆ పైన ఉన్న గ్లాసెస్ క్లీన్ చేయాలి, అలాగే చుట్టూ ఉన్న వైట్ పార్ట్, అలాగే ఈ మార్బుల్ ఉంది కదా బ్లాక్ కలర్ది, అది క్లీన్ చేయాలి. మధ్య మధ్యలో ఆ గ్యాప్స్లో అయితే చాలా దుమ్ము ఉంది. సో అదంతా క్లీన్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. అలాగే మనము ఈ సాక్స్ తోటే మనం ఈజీగా ఇలా ఊసలు ఉంటాయి కదా అవి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఊసల్ని జనరల్గా మనం నార్మల్గా తుడిస్తే అస్సలు మట్టిపోదు, దుమ్ము ఎక్కడొక చోట ఉంటుందన్నమాట ఇరుకులో. సో ఇలాగ చేతికి గ్లౌజ్ వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత కావాలంటే పొడి క్లాత్ తుడిచేసుకోవచ్చు.
అలాగే ఇలా క్లీన్ చేసినప్పుడు కూడా కొంచెం డస్ట్ పడుతుందండి. ఆ దుమ్ము ఎగరదు కానీ కింద పడుతుంది. సో అది కూడా క్లీన్ చేసుకోవాలి. సో అలాగే కొంచెం గట్లా ఉందన్నమాట, అక్కడ కూడా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఈ ఫ్యాన్స్ అవి నాకు అందవు కాబట్టి మా వారు క్లీన్ చేస్తున్నారనమాట. సో ఇంకా పిల్లలందరూ ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి టీవీలో ఏదో ఒకటి పెట్టమని అడుగుతూ ఉన్నారు. మా వారైతే పెడుతున్నారనమాట. ఇక్కడ ఫ్యాన్స్ అయితే చాలా హైట్లో ఉన్నాయి కాబట్టి నేను తుడడం కష్టమే. అక్కడ ఉన్నప్పుడు అయితే మంచం ఎక్కి తుడిచేసేదాన్ని, ఎంతో కొంత అందేది. ఇక్కడ మాత్రం కొంచెం టఫ్ జాబ్ అనమాట. సో మా వారే కుర్చీలో కుర్చీ వేసుకొని క్లీన్ చేస్తున్నారు. ఇంకా కొన్ని బూజులు కూడా దులిపారులేండి, బాగా పైనవి నాకు అందట్లేదని. ఇదివరకు ఉన్న పాత టీవీలో అయితే పెద్దగా ఆప్షన్స్ ఏమి ఉండవు కాబట్టి జస్ట్ రిమోట్లో ఛానల్స్ మార్చుకొని చూసేవాళ్ళు అంతే. ఇంకా ఈ టీవీ వచ్చిన తర్వాత ఇందులో చాలా ఉంటాయి కాబట్టి వైఫై కూడా కనెక్ట్ చేసుకోవచ్చు కాబట్టి మా వాడేమో తెగ టైప్ చేసేస్తున్నాడు ఏంటో. ఇంకా మొత్తానికి క్లీనింగ్ సెక్షన్ అయితే అయిపోయిందిలేండి. ఇంక ఈ రోజు అయితే అమావాస్య కదండి. సో పెద్దవాళ్ళకి మన చేతితో ఏదైనా వండి పెడితే మంచిదంట. సో వాళ్ళకి ఇష్టమైంది. సో ఇంకా అప్పటికప్పుడు అమ్మ చెప్పారులేండి. నేను ఇంకా ఈ క్లీనింగ్లో పడిపోయి ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే. సర్లే అని చెప్పి అత్తయ్యని పాయసం అయితే చేయమని చెప్పాను. ఇంకా మావయ్య గారిది తాతయ్య గారిది ఫోటోలు అయితే కొంచెం క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టేస్తాను. ఎలాగో తెలిసింది కాబట్టి అన్నీ వండి పెట్టలేము కానీ ఏదో ఒక్కటైనా వండి పెట్టచ్చులే అని ఇంకా అత్తయ్యని చేయమని చెప్పాను. నేనైతే ఇంకా ఫోటోలకి బొట్లు పెట్టేశాను కదా, ఇక్కడ ఈ టేబుల్ వేసి ఇక్కడ పెట్టేసుకున్నాను ఫొటోస్ అయితే. మనం పెద్దవాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళకి నచ్చింది చేసి పెట్టే రోజులు చాలా తక్కువ వస్తూ ఉంటాయి. సో ఎలాగో తెలిసింది కాబట్టి ఇంకా అప్పటికప్పుడు చేయగలిగింది చేసి పెడుతున్నాం అనమాట. చాలామంది పిండి ప్రదానాలు అవి కూడా చేస్తారంట. సో ఎవరు కుదిరినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా పువ్వులు కూడా ఏం తెప్పించలేదు నేను. సో చెట్టు దగ్గర ఒక రెండు పువ్వులు ఉంటే అవే పెట్టేశాను. ఇంకా అత్తయ్య అయితే పాయసం పెట్టేసి కొంచెం అగరత్తులు వెలిగించి దండం పెట్టేసుకున్నారు. ఇంకా నేను భరత్ కూడా దండం పెట్టుకున్నాము. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు మటన్ కర్రీ చేసాను అనమాట. So mutton gravy curry. So next వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను రెసిపీ మీతో. ఇంకా ఆద్యకి అయితే ఆన్లైన్లో బుక్ చేసింది మెటీరియల్ ఒకటి తీసుకున్నాము, చాలా రోజులు అయ్యింది. సో దాన్ని స్టిచ్ చేయించుకున్నారు, ఆ బీరువాలో పెట్టుంచాను. ఎందుకంటే పిల్లలకి ప్రాపర్గా స్టిచ్ చేసే టైలర్ దొరకలేదు. సో అందుకనే దాచి ఉంచాను అనమాట. ఇంక ఇప్పుడు మాత్రం కుట్టించాలి, ఏదో ఒక ఫెస్టివల్కి అలా వేయచ్చు అనమాట. దీంతో పాటు ఓని కూడా వచ్చింది. అలాగే ఇది వచ్చేసి మెటీరియల్ అనమాట, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో చాలా బాగుంది. సో దీన్ని ఆద్యకి లెహెంగాలు అయినా లేదంటే లంగా జాకెట్ are frock ఏదో ఒకలా స్టిచ్ చేయించాలన్నమాట. ఇంకా ఓని కూడా పెద్దదే వచ్చింది. సో నాకు కూడా సరిపోయేంత లెంగ్త్ ఎక్కువ వచ్చిందనమాట. మనం కూడా కట్టేసుకోవచ్చు, ఇంకా పిల్లలకి కూడా కట్టచ్చు చిన్నగా చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో కుట్టిద్దాం అనుకుంటున్నాను, మంచి డిజైన్ సెలెక్ట్ చేసి ఆద్యకి అయితే కుట్టించాలి. మనకి ప్రాపర్గా స్టిచ్ చేసే టైలర్ ఉంటేనే ఆ డ్రెస్కి అందం వస్తుందన్నమాట, లేదంటే మెటీరియల్ మొత్తం పాడవుతుంది. సో అందుకని ఇన్ని రోజులు వెయిట్ చేశాను.
మళ్ళీ మీకు స్టిచ్ చేయించిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇంకా ఈ బ్రెడ్ అయితే మొన్న ఫీవర్గా ఉంది కదా అందరికీ అని చెప్పి తీసుకొచ్చి పెట్టాము. సో ఫస్ట్ టైం తీసుకొచ్చింది అయిపోయింది, కానీ సెకండ్ టైం తీసుకొచ్చింది అయితే ఇంకా మర్చిపోయాము ఫీవర్ తగ్గిన తర్వాత. మ్యాక్సిమం మిగిలిన రోజుల్లో అయితే బ్రెడ్ని ఎక్కువగా ప్రిఫర్ చేయం, కానీ ఇలా ఫీవర్ అది ఉన్నప్పుడు ఫుడ్ అది తినలేం కాబట్టి మ్యాక్సిమం తింటాం కాబట్టి తెచ్చాం. కానీ ఇంకా పక్కన పెట్టి ఉంచాము. అదైతే కొంచెం ఇప్పుడే పాడవుతుందనమాట. సర్లే అని చెప్పి ఆ ఎడ్జెస్లో ఉన్నదే బాగా పాడైంది, అది తీసేసి ఇంకా మధ్యలో ఉన్నదైతే యూజ్ చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా ఆ బ్రెడ్ని ఇలా హాఫ్కి కట్ చేసేసాను. ఇంకా శనగపిండి వేసేసుకొని దాంట్లోకి కొంచెం కారము, కొంచెం ఉప్పు, వాటర్ యాడ్ చేసుకొని కొంచెం బ్రెడ్ బజ్జీలా వేద్దాం అనుకుంటున్నాను. టేస్ట్ కూడా చూసానులేండి, బాగానే ఉంది. లేకపోతే ఇంకా వేసేదాన్ని కాదు, పడేసేదాన్ని. ఇంకా శనగపిండి అయితే ఇలా కలిపేసుకోవాలి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. దాంట్లోకి మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పొద్దున్న పూరీలు ఫ్రై చేశాను కదా, సో ఆయిల్ కొంచెం ఉంటే అందులోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. బయట క్లైమేట్ కూడా చాలా కూల్గానే ఉంది. సో ఇలాంటప్పుడు ఏదైనా వేడిగా తినాలనిపిస్తుంది కదా, సో అందుకని ఈ బజ్జీ వేస్తున్నాను అనమాట. ఇంకెలాగో ఈరోజు సండే కాబట్టి మ్యాక్సిమం అందరం ఇంట్లోనే ఉంటాం కాబట్టి మా వారు ఒక మూవీ పెడతాను కలిసి కూర్చొని చూడండి అని చెప్పారనమాట. సో టీవీ చేంజ్ అయింది కదా, ఇప్పుడు పెన్ డ్రైవ్ పెట్టుకొని మనకు కావాల్సిన మూవీస్ అయితే చూసుకోవచ్చు. ఇదివరకు అయితే దాంట్లో ఏమొస్తే అవే చూడాలి తప్పదు ఇంకా. సో ఇప్పుడైతే ఒక సినిమా ఎక్కించి అయితే పెట్టారనమాట. ఎలాగో సినిమా చూస్తున్నాం కదా అని చెప్పి ఇంకా బజ్జీలు కూడా వేసాను కదా, అవైతే ఇంకా అత్తయ్యకి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తర్వాత తెచ్చుకొని అక్కడే కూర్చొని తిన్నాం అనమాట. ఇంకా భరత్ అయితే తెలిసిందే కదా, ఆటలకి వెళ్ళిపోయాడులేండి, వాడైతే లేడు. ఇంక మేము ముగ్గురం కూర్చొని చూసాము. మోస్ట్లీ ఆడవాళ్ళకైతే ఏదో ఒక పనితోనే సరిపోతుంది. ఇంకా ఇలాంటి హాలిడేస్ రోజు లేదంటే కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైము చాలా వాల్యుబుల్. నేను ఆల్రెడీ మూవీ అయితే చూసేసానులేండి, కాకపోతే ఇంకా మళ్ళీ పెట్టారు కదా అని చెప్పి అత్తయ్య వాళ్ళతో కలిసి చూశాను. ఇంకా సినిమా అయిపోయిన తర్వాత వాటర్ వస్తున్నాయని చెప్పి ఇంకా వాటర్ అయితే పడుతున్నాను. జనరల్గా మనకి ఇక్కడ మంచినీళ్ళ పైప్ అయితే షింక్లో వచ్చిందనమాట. ఇంకా షింక్లో అయితే బిందెలు అవి పెట్టలేము అలాగే అని చెప్పి చేతితో పట్టుకొని ఎక్కువసేపు హోల్డ్ చేసి కూడా ఉంచలేము. అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే జస్ట్ ఒక గిన్నె పెట్టేసుకున్నాను కింద. సో బిందె పెట్టుకోవడానికి వీలుగా దాని మీద బిందె పెట్టుకొని పట్టుకున్నామంటే మనకి ఆ షింక్లో పెట్టామన్న ఫీలింగ్ ఉండదు, అలాగే ఎక్కువసేపు పట్టుకొని కూడా ఉండక్కర్లేదు. ఇంకా అత్తయ్య నేను మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. సో ఈరోజు అమావాస్య కాబట్టి ఎవ్రీ మంత్ వన్స్ వస్తుంది కదా అమావాస్య, అప్పుడు గోదావరి దగ్గర హారతులు ఇస్తున్నారు. సో ఎప్పుడు వెళ్ళలేదు మేము, సో ఫస్ట్ టైం వెళ్దాం అని అనుకుంటున్నాము. వెదర్ అయితే కొంచెం చల్లగానే ఉంది, వర్షం పడేలాగే ఉంది కానీ సో చూద్దాము అని చెప్పి ఇంకా రెడీ అవుదాం అనుకుంటున్నాము.
ఈ హారతులు స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుందేమో. మాకు చాలా లేట్గా తెలిసిందిలేండి ఇస్తున్నారని చెప్పి. ఫస్ట్ టైం అనుకుంటా క్యాన్వాసింగ్ చేశారు ఎల్లో శారీస్లో రావాలని చెప్పి. సర్లే పర్టికులర్ కాదు కానీ మా దగ్గర ఉన్నాయి కదా, ఉన్నవి కట్టుకుందాంలే అని చెప్పి నా దగ్గర ఉన్న ఎల్లో శారీ తీసాను. కానీ బ్లౌజ్ మాత్రం ఎప్పటిదో సరిపోదు. సో దాని మీద కొంచెం పింక్ కూడా ఉంది కదా కలర్ అని చెప్పి పింక్ బ్లౌజ్ ఉంటే అది వేసేసుకుంటున్నాను. వాషింగ్కి ఈరోజు బెడ్షీట్స్ కూడా వేసాము. సో అందుకని బెడ్షీట్ కూడా చేంజ్ చేసేస్తున్నాను. మార్నింగ్ ఒక రౌండ్ క్లీనింగ్ పెట్టిన తర్వాత ఇంకొక రౌండ్ అయితే బట్టలు వేసాం అనమాట. మధ్యలో వాటర్ కూడా అయిపోయాయి. ఇంకా క్లీనింగ్ ఇవన్నీ పెట్టుకున్నప్పుడు వాటర్ని కొంచెం ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ మోటార్ కూడా వేసాము. ఈ వైట్ బెడ్షీట్ని అయితే చాలా తక్కువగా వేస్తూ ఉంటాను నేను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ తొక్కేసి మాపేస్తారని చెప్పి వేయను. కానీ ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి పర్వాలేదు. మంచం మీద ఆడుకోవడం కొంచెం తగ్గించారు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఆ ఇంట్లో అయితే ఎక్కువ మ్యాక్సిమం టైం మంచం మీదే ఉండేవారు, ప్లేస్ తక్కువ కాబట్టి. ఇక్కడైతే హాల్ ఉంది కాబట్టి హాల్లో కూర్చోవడం అలా చేస్తున్నారు. ఇంకా సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుందని చెప్పారు కానీ ఇంకా లేట్గానే స్టార్ట్ అవుతుందంట. ఇంక మేమైతే రైస్ కూడా కుక్ చేసేసి సాయంత్రానికి ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట. మేము ఇంకా పిన్ని వాళ్ళు, భూమి వాళ్ళు, ఇంకా పిల్లలు అందరం కలిసి నడవడం స్టార్ట్ చేసాము. సో మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తే టైం కూడా తెలియదులేండి. జనరల్గా సండే అంటేనే మ్యాక్సిమం వస్తారు గోదావరి దగ్గరికి టైం స్పెండ్ చేయడానికి. ఇంకా ఈరోజు హారతులు కాబట్టి స్పెషల్గా ఎక్కువే ఉన్నారు క్రౌడ్ అయితే. ఇంక ఇక్కడైతే బొట్లు కూడా పెడుతున్నారనమాట, మాకు కూడా పెట్టారు. ఇంక ఇలా కూర్చున్నాము, ఒక్క నిమిషం అయిందంతే కూర్చొని. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందండి బీభత్సంగా. కొంతమంది అయితే గొడుగులు తెచ్చుకున్నారు కానీ మేమైతే ఇంత వర్షం వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందుకని గొడుగులు కూడా తెచ్చుకోలేదు. పిన్ని వాళ్ళు అయితే ఒక చిన్న గొడుగు తెచ్చారులేండి, సో పిల్లలకైనా వేయడానికి ఉంటుందని చెప్పి. సో మా వాళ్ళు చూసారు కదా, అక్కడ నుంచొని గొడుగు వేసుకుని మరీ చూస్తున్నారు వర్షం ఎలా వస్తుందని చెప్పి. ఇంకా గోదావరి కూడా చాలా ఫుల్గా ఉంది. చైర్స్లో అయితే అందరం లేచిపోయి ఇక్కడ రూఫ్లో ఉందనమాట, కొంచెం వర్షం పడకుండా ఉంది ఈ ప్లేస్లో. సో ఇక్కడైతే బెస్ట్ కదని చెప్పి అక్కడ కూర్చున్నాము. ఇంకా హారతలు అయితే జనరల్గా ఇటువైపు ఇస్తారు ఇలా వేసి హైట్లోని. కాకపోతే ఈ వర్షం వల్ల ఈ గోదావరి దగ్గర ఇస్తున్నారనమాట. ఇక్కడ పైన ఉంది కాబట్టి లక్కీగా తడవకుండా ఉంటారు అందరూ. వర్షం తగ్గుతుందని చాలాసేపు వెయిట్ చేసాం కానీ ఇంకా పెరిగింది కానీ తగ్గలేదు. ఇంకా హారతులు ఎలాగో వచ్చాం కదా చూద్దాంలే అని చెప్పి ఆగామన్నమాట. ఫస్ట్ అయితే ఇలా పువ్వులు వేసి పూజ చేశారు. తర్వాత హారతులు అనమాట, నక్షత్ర హారతి, కుంభహారతి, ఇంకా కర్పూర హారతి ఇంకా ఉన్నాయి, అవి కూడా ఇచ్చారు. ఇంకొక పక్కనేమో మాకు వచ్చినప్పుడే ఒక పేపర్ ఇచ్చారనమాట. ఇక్కడ హారతులు ఇచ్చేటప్పుడు పాడేవి అన్నీ కూడా అందులో ఉన్నాయి. ఈ లోపల ఉన్న వాళ్ళందరూ అస్సలు తడవట్లేదు కానీ వెనకాల ఉన్న మేము మాత్రం ముద్ద ముద్ద అయిపోయాం అసలు. ఇంకా తప్పగా అక్కడ నుంచున్నాం అనమాట, ఎలాగో వచ్చాం కదా చూడాలని చెప్పి. ఇంకా వెలిగించడానికి కూడా ఛాన్స్ లేదు, ఈ వర్షంలో ఆరిపోతాయి కాబట్టి అలా కింద పెట్టారనమాట. సో జనరల్గా అయితే మనకి ఆ ఒత్తు వెలిగించే ఛాన్స్ కూడా రాదు. కాకపోతే ఈ వర్షం కారణంగా కింద పెట్టారు కాబట్టి మాకు దగ్గరగా ఉంది కాబట్టి మేము కూడా వెలిగించాము. సో కొన్ని వెలిగించారు, కొన్ని వెలిగించలేదు కూడా. సో టైం లేక.
రాక రాక వస్తే ఇలాగే ఉంటుందేమో నిజంగా. అక్కడ ఉండి ఫ్రీగా చూస్తామేమో కూర్చొని అనుకున్నాం, కానీ చాలాసేపు నిలబడే చూసామన్నమాట.
నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాత్రికాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం శ్రీ గోదావరి జై. చాలా చక్కగా.
ఇంకా మనం ఇంటి దగ్గర నుంచి పిండి దీపాలు తెచ్చుకొని ఇలా వెలిగించి హారతితో పాటు మనం కూడా ఇవ్వచ్చంట. సో కొంతమంది అయితే తెచ్చుకున్నారు తెలిసిన వాళ్ళు, మాకు తెలియదు కాబట్టి మేము తెచ్చుకోలేదు. ఇంకా ఈ వర్షంలో అయితే ఎంతమంది చెప్పులు కొట్టుకెళ్ళిపోయినాయి ఆ గోదావరిలోకి. ఇంకా మా వాళ్ళు తడిచిపోతున్నారని చెప్పి స్టేజ్ల మీద మాట్లాడడానికి వేశారనమాట. సో దాని కింద కూర్చున్నారు చాలాసేపు. ఇంకా ఫస్ట్ నుంచి ఇక్కడ నుంచి చూస్తే సరిపోయేది అనిపించింది. ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది, తడవకుండా కూడా చూడొచ్చు. స్టార్ట్ అయిన దగ్గర నుంచి హారతులు అయ్యేంత వరకు వర్షం పడుతూనే ఉందండి. చూసారు కదా ఎంత గట్టిగా పడుతుందో. ఇంకా హారతి అయిన తర్వాత సడన్గా వర్షం కూడా ఆగిపోయింది, అదేంటో. చైర్స్ చాలా వేశారు కదా, మా భరత్ ఇంకా చందుగడు కూడా వెళ్ళి ఆ చైర్స్ అన్ని సర్దేస్తున్నారనమాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే బాబాయ్ ఆటోలో వచ్చేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.